నమస్తే, జై శ్రీరామ్. Welcome to my channel. నేను మీ Sudheesh Reddy. ఈ వీడియోలో మనం maruthi గారి డైరెక్షన్లో prabash గారు, సంజయ్ దత్ గారు, అలాగే మాలవిక మోహన్ గారు, nidhi agarwal గారు కలిసి నటించిన, అలాగే thaman గారి మ్యూజిక్ సమకూర్చిన rajasaab అనే సినిమా గురించి మన స్టైల్లో వీలైన వివరంగా కుదిరినంత క్లుప్తంగా మాట్లాడేసుకుందాం రండి. ముందుగా కథాబీజం విషయానికి వస్తే, మన అరుంధతి సినిమాలో గద్వాల అరుంధతి మన పశుపతి మాయలో పడిపోయి పశుపతిని పెళ్లి చేసుకుంటే తర్వాత ఏ పరిణామాలు జరుగుతాయో అనేది ఈ సినిమా యొక్క కథాబీజం. ఇక కథ విషయానికి వస్తే, మతిమరుపు నానమ్మ, మాయలు చేసే మనవడు, వీళ్ళిద్దరినీ మోసం చేసిన తాతయ్య. కట్ చేస్తే తాతకి నానమ్మకి అరుంధతి ఫ్లాష్ బ్యాక్, మొత్తానికి ఎలా జరిగిందో తెలియని లవ్ స్టోరీ. కట్ చేస్తే తాతను వెతకమని నాన్నమ్మ బతిమాలడం, మళ్ళీ కట్ చేస్తే తాత కోసం మనవడు బయలుదేరడం, కట్ చేస్తే తాత ఎక్కడో ఆత్మగా ఉన్నాడని తెలుసుకోవడం. ఇంకా కట్ చేయడం లేకుండా మీరే థియేటర్కి వెళ్ళి తాత మనవడు ఎలా ఫైట్ చేసుకున్నారో, ఎవరు ఎవరు ఏం చేశారో చూడసి తరించాల్సిందే. సో ఇంతటితో ఈ సినిమా యొక్క కథని ఇలా ముగించడం జరిగింది. ఇక కథనం విషయానికి వస్తే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, జాగ్రత్తగానండి. ఏం జరిగిందో తెలీదు అన్నట్టు జరిగిన ఫస్ట్ హాఫ్, ఏం జరిగినా చూడాల్సిందే అని కూర్చోబెట్టిన సెకండ్ హాఫ్ అద్భుతాలని చెప్పాలి. ఇవి మాటలతో వర్ణించలేని అద్భుతాలు. నవరంధ్రాల్లోని రాడ్డులు దింపి అటు తిప్పి ఇటు తిప్పి ఎటు ఎటు తిప్పుతున్నాడో తెలియకుండా తిప్పి మరీ తిప్పి కొట్టిన కథనం ఇది. మామూలుగా లేదు అసలు. నేను ఇంతకు మించి ఈ కథనాన్ని నేనైతే వర్ణించలేను. ఇక హీరో, ఇక అభినయాల గురించి మాట్లాడాలి అంటే prabash గారు పర్లేదు, ఆయన పరంగా ఆయన బాగానే చేశారు. కానీ prabash గారి కన్నా ఏఐ prabash గారిని ఎక్కువ సినిమాలో చూపించడం వల్ల అండ్ ఆ తేడా కూడా మనకి స్పష్టంగా తెలిసిపోవడం వల్ల prabash గారు కొంచెం ఆ చిన్న సినిమాల షూటింగ్ కూడా టైం ఇస్తే బాగుంటుంది అన్న అభిప్రాయం కలగడం జరుగుతుంది. సో ఫ్యాన్స్ హట్ అవుతారు కాబట్టి ఈ టాపిక్ని మారుస్తూ నెక్స్ట్ హీరోయిన్లు ఓకే, వాళ్ళకి ఇచ్చిన డబ్బులకి చిన్న బట్టలు వేసుకుని అప్పుడప్పుడు మాస్ ఆడియన్స్ ఎంటర్టైన్ చేయడానికి ఒకరి తర్వాత ఒకరు వచ్చి వెళ్ళిపోయారు. అంతకు మించి ఇంతకు వీళ్ళకి స్కోప్ ఏం లేదు. రెండు పాటలు అలాగే ఒక ఫైటు ఏదో అలా అలా నడిపించేశారు. ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు అంటే ఏ సంజయ్ దత్ గారు బాగా చేశారని చెప్పుకోవాలి. అండ్ ఆ నానమ్మ పాత్ర చేసిన ఆవిడ కూడా బాగానే చేసిందని చెప్పాలి. అండ్ కొంచెం సెంటిమెంట్ అయితే బాగానే వర్కౌట్ అయింది ఆ నానమ్మ మనవడి క్యారెక్టర్లో. ఇంక ఇవి తప్పితే మిగతా వాళ్ళ అభినయాల గురించి కానీ మాట్లాడుకోవడం కానీ ఏమి ఉండదు.
సో కాబట్టి తర్వాత సాంకేతిక విలువల గురించి మనం మాట్లాడేసుకుందాం. సాంకేతిక విలువల గురించి ముందుగా గ్రాఫిక్స్ డిపార్ట్మెంట్ పర్లేదు, మ్యూజిక్ thaman బాబు ఓకే పర్లేదు, అలాగే ఫోటోగ్రఫీ కానీ లేకపోతే ఆర్ట్ డిపార్ట్మెంట్ కానీ అందరూ ఓకే. కానీ వీళ్ళందరినీ నడిపించాల్సిన డైరెక్టర్ maruthi గారు తప్పటడుగులు వేశారు. ఆయనతో పాటు ఇంక డైరెక్టర్ తప్పటడుగులు వేస్తుంటే వీళ్ళు నిదానంగా నడిచిన ఉపయోగమే ఉంది. ట్రైన్ ఇంజినే వంకర తిరుగుతుంటే బోగిలు నిదానంగా ఎందుకు వెళ్తాయి? కాబట్టి అదే జరిగింది. మొత్తం లోపమంతా మన డైరెక్టర్ గారిలోనే ఉంది. ఏదో తెద్దాం అనుకుని ఇంకేదో తీసి మనల్ని ముంచేశాడనమాట. చాలా చెప్పాలని ఉంది, కానీ చాలా ఓపికగా పెద్దగా శ్వాస తీసుకుని చెప్తున్నా. దయచేసి మీరు ప్రభాస్ గారి ఫ్యాన్ అయితే కనుక తప్పదు అనుకుంటే కనుక సినిమాకి వెళ్ళండి, లేదు అనుకుంటే కనుక శుభ్రంగా మిగతా సినిమాలకి టికెట్ ఖర్చులు పెట్టుకుని కొంచెం ఎంజాయ్ చేయండి. ఎందుకు చెప్తున్నానో మీ ఇష్టం. రేటింగ్ కూడా ఇవ్వాలి కాబట్టి ఈ సినిమాకి నేను 2.25 ఇద్దాం అనుకుంటున్నా. అది కూడా ప్రభాస్ గారు సంజయ్ దత్ గారి పెర్ఫార్మెన్స్లకి అండ్ ఆ సెంటిమెంట్ విషయానికి. లేకపోతే ఆ 2 తీసి 0.25 ఇచ్చేవాడిని, బట్ 2.25 నేను ఇచ్చే ఈ రేటింగ్ ఈ సినిమాకి. కొంచెం చిన్నపిల్లలు కొంచెం భయపడే ఉన్నాయి కానీ ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే ఫ్యామిలీతో వెళ్ళండి, కానీ ఇంత చెప్పాక కూడా మీరు వెళ్తారని నేనైతే అనుకోను. సరే, ఇంతటితో ఈ రివ్యూని ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను.